Srikalahasti నియోజకవర్గంలోని ఏర్పేడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన తిరుపతి ఐఐటికి మహర్దశ వస్తుందని, రాబోవు రోజుల్లో అంతర్జాతీయ స్థాయిలో ఐఐటిని తీర్చిదిద్దుటకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు డైరెక్టర్ ప్రొఫెసర్ సత్యనారాయణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐఐటి రాబోవు నాలుగు సంవత్సరాలలో చేపట్టబోయే Tirupati భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థ, Tirupati Indian Institute of Technology Tirupati, Tirupati I I T దృశ్యం రూపొందిస్తున్నట్లు వివరించారు. రాబోవు నాలుగు సంవత్సరాలకు గాను కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో Tirupati కి ఐఐటికి రెండు వేల మూడు వందల కోట్ల నిధులు మంజూరు చేసినట్లు సమాచారం అందించారు. రాబోవు నాలుగు సంవత్సరాలలో ఐఐటికి మహర్దశ వస్తుందని వివరించారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహైదులో మంజూరు చేసిన ఐఐటిలో Tirupati పేరుతో ఒక ఐఐటిని, అలాగే ఐసర్ను ఏర్పాటు మంజూరు చేశారని తెలిపారు. ఐఐటిని ఐదు వందల ముప్పై తొమ్మిది ఎకరాలలో నిర్మాణానికి ప్రణాళికలు రచించి అమలు చేస్తామని తెలిపారు. రెండు వేల పదిహేడు నుంచి నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయని తెలిపారు. సుమారు నాలుగు సంవత్సరాల పాటు Tirupati లోని ఓ ప్రైవేటు కళాశాలలో అతిథిగా విద్యా సంవత్సరాలను గడిపామని తెలిపారు. అలాగే హాస్టళ్లు, ప్రైవేటు భవనాలలో గడిపామని తెలిపారు. రెండేళ్ల క్రితం ఏర్పేడు మండలం కేంద్రంలో సొంత భవనాలలోకి ప్రవేశించామని తెలిపారు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం వరకు పదకొండు వందల కోట్లు వెచ్చించినట్లు ఓ ప్రశ్నకు సమాధానంగా డైరెక్టర్ సత్యనారాయణ వివరించారు. సకల సదుపాయాలతో సంపూర్ణ స్థాయిలో Tirupati ఐఐటిని నిర్మిస్తున్నామని వివరించారు. సొంత భవనాలలోకి ప్రవేశించిన తర్వాత ఎన్నో ఆవిష్కరణలు, ఎన్నో ఒప్పందాలు జరిగాయని, అంతేకాక విద్యార్థులు కూడా కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.